Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు రూపకి కాల్ చేసి, అమ్మాయి గారు ఇప్పుడు నైట్ అయింది కాబట్టి బెయిల్ అనేది మంజూరు చేయమని చెప్పారు, కానీ మీరేమి కంగారు పడకండి, నేను ఎలా అయినా అమ్మగారికి బెయిల్ తీసుకువస్తాను అని చెప్తారు రాజు. రూప పాపం కంగారు పడుతూ, రాజు ఎలా అయినా అమ్మని త్వరగా బయటికి తీసుకురావాలి రాజు, లేకపోతే నాన్న రేపు ప్రెస్ మీట్ పెడతాను అంటున్నారు, పెట్టి అమ్మకి నామినేషన్ క్యాన్సిల్ చేయించాలి అని నాన్న ఆలోచిస్తున్నారు. అది జరిగితే ఇంకా మనం అనుకున్నవన్నీ కలలన్నీ కుప్పకూలిపోయినట్లే, కాబట్టి నువ్వే ఏదో ఒకటి చేయాలి రాజు అని అంటుంది రూపా. అమ్మాయి గారు మీరేమీ కంగారు పడకండి, మనిద్దరం కలిసి ఒకసారి మాట్లాడుకుంటే మనం అనుకున్నది చేయగలం. నేను మీ ఇంటికి వస్తున్నాను, మీరు రండి అమ్మాయి గారు అని చెప్పి రూపా రాజు ఒక ప్లేస్లో మీట్ అవుతారు. అమ్మాయి గారు, విరూపాక్షమ్మ గారు మాతో కూడా చెప్పకుండా పెద్దయ్యని చూడ్డానికి బయలుదేరారు. ఆటోలో బయలుదేరారు. కానీ తను ఇంటికి వస్తున్నట్టు ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు కదా అని అంటారు రాజు. అవును రాజు, నాతో బయలుదేరే ముందు కూడా కాదు, అమ్మ ఆటోలో ఉన్నప్పుడే నాకు కాల్ చేసింది, అమ్మ వస్తుందని నేను మెయిన్ స్విచ్ ఆఫ్ చేశాను రాజు అని అంటుంది రూపా. అంటే మెయిన్ స్విచ్ ఆఫ్ చేసింది మీరా అమ్మాయి గారు? అమ్మగారు మీకు ఫోన్ చేసి వస్తున్నాను అని చెప్పడం, తర్వాత మీరు మెయిన్ స్విచ్ని ఆఫ్ చేయడం, దాని తర్వాత విజయాంబికకి ఆ విషయం తెలిసి విజయాంబిక అమ్మగారిని అడ్డుకుంటే కళ్ళు తెరిచి చూసేసరికి ఆవిడ రక్తపు మడుగుల్లో పడి ఉండడం, ఇదంతా చూస్తుంటే అమ్మాయి గారు మీకు ఎవరి మీద అనుమానం రావట్లేదా అని అంటారు రాజు. వస్తుంది రాజు, నువ్వు చెప్తుంటే అనిపిస్తుంది ఇదంతా ఆ దీపక్ చేశాడేమో అనిపిస్తుంది రాజు అని అంటుంది రూపా. అమ్మాయి గారు, నేను పోలీస్ స్టేషన్లో కూడా కనుక్కున్నాను, అయినా తనని ఎవరో వెనక నుంచి పొడిచారంట. కానీ విరూపాక్ష అమ్మగారిని అడిగితే తను నా ముందుంది, తను నా గొంతు పట్టుకుంది అని చెప్తున్నారు. ఒకవేళ విరూపాక్ష అమ్మగారు పొడిచుంటే తన్ని ముందు కదా పొడవాలి, వెనక నుండి ఎలా పొడుస్తారు అని అడుగుతారు రాజు. అవును రాజు, నువ్వు చెప్పేది నిజమే, అత్తయ్యకి వెనకాల నుంచే గాయమైందని డాక్టర్ కూడా చెప్పారు. అంటే ఖచ్చితంగా అమ్మని ఇరికించడానికి ఎవరినో ఆ దీపక్ ఇంటికి పిలిపించుంటాడు రాజు అని అంటుంది రూపా. ఇప్పుడే మనం సీసీటీవీ చెక్ చేస్తే అంతా తెలిసిపోతుంది అమ్మగారు అని చెప్పి అమ్మాయి గారని రాజు రూప ఇద్దరు ఇంకా వాచ్మెన్ దగ్గరికి వెళ్తారు. వాచ్మెన్, అమ్మ ఇలా వచ్చారేంటి అని అడుగుతారు.
వాచ్మెన్, నిన్న నైట్ మొత్తం సీసీటీవీ ఫుటేజ్ మాకు కావాలి, ఎవరింటికి వచ్చారు, ఎవరింటికి వెళ్ళారు, అవన్నీ మొత్తం ఎక్కడున్నాయో చెప్పు అని అంటుంది. ఇదిగోండమ్మా నిన్న నైట్ సీసీ ఫుటేజ్ అని చెప్పి ఇంకా వీడియో అయితే చూపిస్తూ ఉంటారనమాట సీసీటీవీ ఫుటేజ్ని. కరెక్ట్గా ఇంకా ఆటో రావడం, ఆటో వచ్చి ఇంకా దిగి అలా విరూపాక్ష పాపం కొంగు పట్టుకొని లోపలికి వెళ్ళడం, ఇదంతా అప్పుడే బయటికి వచ్చి మాట్లాడుతున్న దీపక్ చూస్తూ ఉండడం సీసీటీవీలో కరెక్ట్గా రికార్డ్ అయి ఉంటుంది. తర్వాత ఇంకెవరు వచ్చినట్టు రికార్డ్ అవ్వలేదు మేడం అని చెప్తారు. అంటే ఇదంతా ఖచ్చితంగా దీపక్కే చేసి ఉంటాడు. అమ్మాయి గారు, ఇది మాత్రమే కాదు, ఖచ్చితంగా ఇదంతా దీపక్ పనే. తను ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నారు కూడా. దీపక్ కాల్ డేటాని తీపిస్తే అంతా తెలిసిపోతుంది అమ్మగారు అని అంటాడు రాజు. అవును రాజు, మనం ఏది చేసినా ఇవాళ మధ్యాహ్నం లోపే చేయాలి. ఎందుకంటే నాన్న అన్ని ప్రెస్ మీట్కి సిద్ధమైపోయారు కాబట్టి నువ్వు వీలైనంత త్వరగా అవన్నీ చేయి రాజు అని చెప్తుంది రూప. ఇంకా అలా కాల్ డేటాని తీసుకురావడానికి ఆ వీడియోని కూడా ఫోన్లో తీసుకొని ఇంకా అలా బయలుదేరుతారు రాజు. ఇది ఇలా ఉండగా విజయాంబికని డిశ్చార్జ్ చేయమని డాక్టర్స్ చెప్తారు. సూర్యప్రతాప్, అక్క నేను ఇలా చూస్తుంటే నా మనసు చాలా బాధపడుతుందక్క, కానీ ఒకటి, నీకు అన్యాయం చేయాలనుకున్న వాళ్ళు ఎవ్వరినీ నేను వదిలిపెట్టనక్క. మీడియా వాళ్ళందరికీ ఆల్రెడీ చెప్పమని చెప్పాను, వాళ్ళందరూ వచ్చేశారు అని అంటారు. ఒరే తమ్ముడు, నాపై నీకు ఇంత ప్రేముందంటే నిజంగా నేను నీ అక్కగా పుట్టడం నా అదృష్టం అని నటిస్తూ ఉంటుంది విజయాంబిక. సూర్యప్రతాప్ మీడియా వాళ్ళ ముందుకి వచ్చి, మా అక్కకి ప్రాణానికి ప్రమాదం లేదు, తను కోలుకుంటుంది. మా అక్కని చంపాలనుకున్న వాళ్ళని మాత్రం నేను ఊరికే వదిలిపెట్టను అని అంటారు సూర్యప్రతాప్. సార్, ఎలక్షన్స్లో తను నామినేట్ చేసిన టైంలోనే ఇలా జరిగింది అంటే ఇది ఎవరైనా కక్షతో చేశారా? ఎవరిది చేసిందని మీకు ఏదైనా అనుమానంగా ఉందా అని అడుగుతారు మీడియా వాళ్ళు. అనుమానం ఏంటి? ఆ చంపాలనుకున్న వ్యక్తి అడ్డంగా దొరికిపోయింది. తనే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న విరూపాక్షి. తను మా అక్కని చంపడానికి ఇంటికి వచ్చింది. తన చేతిలో కత్తుంది. తను మా అక్కని చంపాలనుకుని అడ్డంగా దొరికిపోయింది. కాబట్టి ఎలక్షన్స్ కమిషన్స్ వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ విరూపాక్షి నామినేషన్ని క్యాన్సిల్ చేయాలని అని చెప్పేలోపు ఆగండి పెద్దయ్యా అని రాజు గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా రాజుని రూపని చూసి షాక్ అయిపోతారు దీపక్, విజయాంబిక, సూర్యప్రతాప్. పెద్దయ్య, విజయాంబికని చంపాలనుకున్నది ఈ విరూపాక్ష అమ్మగారు కాదు, విజయాంబికని చంపాలనుకుంది తన కన్న కొడుకు దీపక్కే అయ్యగారు అని చెప్తారు రాజు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా సూర్యప్రతాప్, ఏయ్ ఏంట్రా మీ అమ్మగారిని కాపాడుకోవాలని కావాలని ఇలా చెప్తున్నావా? చూడు నాకు అబద్ధాలు ఆడితే ఇష్టం ఉండదు అని అంటారు సూర్యప్రతాప్. అయ్యా మేమేది సాక్ష్యాలు లేకుండా చెప్పం, కావాలంటే మీరే చూడండి పెద్దయ్యా అని వీడియో చూపిస్తారు. ఇంకలా వీడియోలో దీపక్ విరూపాక్షి రావడం అయితే గమనిస్తాడు. అది మాత్రమే కాదు పెద్దయ్యా, మా విరూపాక్ష అమ్మగారు ముందు నించున్నారు, కానీ తనని పొడిచింది వెనకాల. దీపక్ కాల్ డేటాను కూడా మేము తీయించాం, ఒకసారి మీరే ఇది వినండి అని చూపిస్తారు. హలో దీపక్, నేను చెప్పేది విను, ఇప్పుడు మీ అమ్మని వెళ్ళి నువ్వే పొడిచేసేయ్, అది ఆ విరూపాక్షి మీద నెట్టేసేయ్, అప్పుడు మీ మమ్మీని ఎమ్మెల్యేగా గెలుస్తుంది, మీపై సింపతి కూడా వస్తుంది అని జీవన్ ఐడియా ఇస్తారు కదా. ఓకే సూపర్, ఇప్పుడే ఇప్పుడే వెళ్తానని చెప్పి కాల్లో మొత్తం రికార్డ్ అవుతుంది. ఒక్కసారిగా అది విని సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే దీపక్ చెంపపై ఒక్కటి కొడతాడు. ఏరా కన్న తల్లినే చంపాలనుకుంటావురా, నీకసలు సిగ్గులేదా అని చెప్పి పటా పటా ఇంకా దీపక్ని కొడుతూ ఉంటారు సూర్యప్రతాప్. విజయాంబిక, తమ్ముడు ఇదంతా నాకెందుకో ఫేక్ అనిపిస్తుంది అని అంటారు. అక్కా ఫేక్ ఏంటక్కా, క్లియర్గా వాడి వాయిసే, ఆ జీవంతో చేతులు కలిపి నిన్నే చంపాలనుకున్నాడక్కా. ఏరా తను ఎమ్మెల్యే అవ్వాలని ఇలా చేస్తావా, నిన్ను ఇలా కాదు, నీకు తగిన శిక్ష పడాల్సిందే అని అంటారు సూర్యప్రతాప్. ఇంకా మీడియా వాళ్ళందరూ కూడా అది చూస్తూ ఉంటారు. పెద్దయ్యా మీరు మా విరూపాక్ష అమ్మగారిని తప్పుగా అర్థం చేసుకున్నారు, వీడి గురించి మీరు తర్వాత ఆలోచించండి, ముందు మా విరూపాక్ష అమ్మగారు ఎలాంటి తప్పు చేయలేదని నమ్మండి అని అంటారు సూర్యప్రతాప్తో రాజు. ఇంకా మీడియా వాళ్ళందరూ చూస్తుండేసరికి సూర్యప్రతాప్, చూడండి నాకు ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, ఎవరినైనా నేను సమానంగానే చూస్తాను. నా కూతురు రూపాని ఇప్పుడే తన దగ్గరికి వెళ్ళి మేము అన్యాయంగా అతన్ని అరెస్ట్ చేయించినందుకు సారీ చెప్పి తన్ని విడుదల చేయించమని కోరుతాం. వీణ్ణి మాత్రం ఊరికే వదిలిపెట్టకూడదు, అటెంప్ట్ మర్డర్ కేసు కింద వీడి కనీసం కొన్ని రోజులైనా జైల్లో ఉండాలి అని చెప్పి ఇంకా దీపక్ని పోలీసులకి పట్టిస్తారనమాట సూర్యప్రతాప్. అలా ఇంకా రూపారాజు ఇద్దరు హ్యాపీగా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. విరూపాక్షకి ఇంకా జరిగిందంతా మీడియా వాళ్ళతో చూపించి అలా ఇంకా విరూపాక్షని బయటికి రిలీజ్ చేస్తారు ఎస్ఐ ఇంక విరూపాక్ష వెంటనే రూపని హక్ చేసుకుంటుంది. అమ్మ రూప, నాకు నిజంగా ఏం చేయాలో అర్థం కాలేదు, నేను బయటికి రానేమో అని అనుకున్నానమ్మా అని పాపం చాలా ఏడుస్తూ ఉంటారు విరూపాక్ష. అమ్మా, ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావు? ఎప్పుడైనా మంచి వాళ్ళకి దేవుడు మంచే చేస్తాడు. అయినా నిన్ను ఎలా మేము కాపాడుకోకుండా ఉంటామమ్మా, ఇదిగో దా వెళ్దామని చెప్పి ఇంకా అలా విరూపాక్షిని తీసుకువెళ్తూ ఉంటారనమాట రూప రాజుతో విరూపాక్షి, రాజు నువ్వు నాకు ఎంతో సహాయం చేస్తున్నావు, ఈ ఎన్నికల్లో నన్ను నించునేలా చేస్తున్నావు, నేను ఇదంతా చేయగలనా అని అంటారు. అమ్మగారు, మీరు ఈ ఒక్క విషయంలో ఇంత బాధపడ్డం నాకు నచ్చలేదు. ఈ రాజకీయాలన్నాక ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, సహజంగానే జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు వీటిని ఎక్కువగా పట్టించుకోకండి అమ్మగారు, రండి వెళ్దామని చెప్పి ఇంకా రాజుతో పాటు అలా తీసుకువెళ్తారు విరూపాక్షిని. రూప హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతుంది. సూర్యప్రతాప్ చాలా గిల్ట్గా ఫీల్ అవుతూ ఉంటారు. నాన్న, ఎందుకు నాన్న, ఎందుకు బాధపడుతున్నారు? ఇప్పటికైనా అర్థం చేసుకోండి నాన్న, ఎంతైనా మీరు కళ్ళతో చూసినవన్నీ నిజం కాదు నాన్న, మన కంటికి కనిపించినవి కూడా కొంతమంది ఇలానే చేస్తూ ఉంటారు. ఇప్పటికైనా విషయాన్ని అర్థం చేసుకోండి నాన్న అని పాపం అలా చూస్తూ ఉంటుందన్నమాట సూర్యప్రతాప్ వైపు రూపా. నువ్వు చెప్పింది నిజమే రూపా, కత్తి విరూపాక్ష చేతిలో ఉంది కాబట్టి మేమందరం తనే తనే హత్య చేసింది అనుకున్నాం. కానీ ఇప్పుడు అర్థమైంది ఎవరు ఎలాంటి వారు. కానీ ఒకటి, పాపం అక్కేమి తప్పు చేయలేదు, ఆ దీపక్కే అక్కపై ఉన్న ప్రేమతో అలా చేశాడేమో కానీ వాడు చేసింది ముమ్మాటికి తప్పే, వాడికి కనీసం 3 నెలలైనా జైలు శిక్ష పడాలి అని చెప్పి కోపంగా ఉంటారు సూర్యప్రతాప్. ఇంకప్పుడే సుమతి అండ్ చంద్ర సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. అన్నయ్య, నీతో సుమతి ఏదో మాట్లాడాలంటుంది అని అంటారు. ఏంటి అని అడుగుతారు సూర్యప్రతాప్. బావగారు, మీరు ఎలక్షన్స్ హడావిడిలో ఉన్నారు, రానున్న హోలీని మర్చిపోయారు. హోలీని ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం కదా, ఈసారి మనం ఈ బాధలు కష్టాలు ఈ ఎలక్షన్స్ టైం టెన్షన్లు ఇవన్నీ మర్చిపోయి హ్యాపీగా హోలీ చేసుకోవచ్చు కదా బావగారు అని అంటారు సుమతి. ఇంకా రూప కూడా, అవును నాన్న, ఎప్పుడు చూడు ఈ టెన్షన్స్లోనే ఉంటున్నావు, నీకు కూడా కాస్త రిలీఫ్ అనేది ఉండాలి కదా, ప్లీజ్ నాన్న అని అంటుంది రూపా. సరే అలానే కానివ్వండి, చంద్ర పండగ ఏర్పాట్లు చూసుకో అని సూర్యప్రతాప్ పక్క నుండి వెళ్ళిపోతారు. ఇంకందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. విజయాంబిక మాత్రం ఏడుస్తూ ఉంటుంది. విజయాంబిక పక్కన కూర్చొని తను కూడా ఇంకా ఏడుస్తూ ఉంటుంది మౌనిక. రూప విజయాంబిక మౌనిక దగ్గరికి వెళ్తుంది. ఏంటి దీపక్ అరెస్ట్ అయ్యాడని ఏడుస్తున్నారా? ఇప్పటికైనా అర్థమైందా?
ఎప్పుడైనా చెడు చేస్తే అది తిరిగి తిరిగి మీకే ఉంటుంది. ఎవరికైనా మంచి చేస్తే అది ఎలాంటి టైంలోనైనా తిరిగి మనకి మంచి అవుతుంది. దీపక్ మీరు కలిసి ఎన్ని పాపాలు చేశారో నాకు మాత్రమే తెలుసు. దానికి తోడు ఈ జారు మిఠాయా మీకిప్పుడు తోడుగా నిలబడింది. ఏయ్, 6 నెలల్లో మళ్ళీ మనసు మార్చుకోవాలనుకుంటున్నావేమో. ఒకటి, నువ్వు వీళ్ళతో ఉంటే నువ్వు కూడా రోడ్డు మీద పడ్డం తప్ప ఏమీ చేయలేవు. కాబట్టి ఇప్పటి నుండైనా అన్ని చెడ్డ పనులు మానేసి మంచిగా ఉండండి. మా కుటుంబం జోలికి రావాలని, నా కుటుంబాన్ని నాశనం చెయ్యాలని ఇంకొకసారి ప్రయత్నిస్తే మాత్రం నేను ఊరుకోనత్తయ్యా అని చెప్పి రూప అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రూప రాజుకి కాల్ చేస్తుంది. హలో రాజు, రేపు నాన్న హోలీ సెలబ్రేషన్స్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, నువ్వు కూడా మా ఇంటికి రా రాజు అని అంటుంది. అమ్మాయి గారు, ఒకవేళ నేను వస్తే పెద్ద కోపం వస్తుందేమో అని అంటారు. ఏమీ రాదు, నేను చూసుకుంటాను, నువ్వు కూడా రా రాజు అని చెప్పి హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సూర్యప్రతాప్ ఇంట్లో హోలీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అలా ఇంకా వైట్ డ్రెస్ వేసుకొని రాజు రూప దగ్గరికి వస్తూ ఉంటారు. రూప రాజుకి కాల్ చేసి, హలో రాజు, నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను, నువ్వే నాకు ఫస్ట్ కలర్ వేయాలి అని అంటుంది రూప. లేదమ్మాయి గారు, నేను రాలేను అని అంటాడు కావాలనే రాజు. అదేంటి రాజు, నువ్వు వస్తావని నేను వెయిట్ చేస్తున్నాను, నువ్వు రాలేదంటావేంటి అని అంటారు. లేదు, నేను రావడం కుదరదు అమ్మాయి గారు అని కాల్ కట్ చేస్తాడు రాజు. ఛ, ఈ రాజు ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు, అసలు ఏమైంది అని చెప్పి ఇంకా అలా పక్కన కూర్చొని పాపం బాధపడుతూ ఉంటుంది రూప. ఇంకా రూపకి వెనకాల నుంచి వచ్చి తనకి మొత్తం ఇంకా కలర్ పూస్తూ ఉంటారనమాట రాజు. ఒక్కసారిగా రూప రాజుని చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. రాజు రానని చెప్పావు అని అంటుంది. ఊరికే అమ్మాయి గారు, మిమ్మల్ని ఆట పట్టించాలని అలా చేశాను అని నవ్వుతూ ఉంటారు రాజు. ఇంకా అలా రూపారాజు హ్యాపీగా సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా రాజు రూప హ్యాపీగా ఉండడం దూరం నుంచి సూర్యప్రతాప్ చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా రాజు రూప షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇంకా వెంటనే రూప రాజుని తీసుకొని సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తుంది. నాన్న, ఒకప్పుడు మందారం వల్లే నేను రాజు విడిపోయాం. మందారాన్ని నేను చంపాననుకున్నానేమోనని రాజు నన్ను అపార్థం చేసుకున్నారు. కానీ ఇప్పుడు రాజు నాకు అన్నీ అర్థమయ్యేలా చెప్పాడు. నేను రాజుకి అన్నీ అర్థమయ్యేలా చెప్పాను. మా ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు, విభేదాలు లేవు. కాబట్టి నాన్న, రాజుని నేను మనస్ఫూర్తిగా భర్తగా ఒప్పుకుంటున్నాను. రాజు కూడా నన్ను భార్యగా ఒప్పుకున్నాడు. ఇంకా మేము దూరంగా ఉండడం కరెక్ట్ కాదు కదా నాన్న అని అంటుంది రూపా. ఇంకా సూర్యప్రతాప్ అలా కోపంగా చూస్తూ ఉంటారు. పెద్దయ్యా, నేను ఏది చేసినా మన కుటుంబం కోసమే చేస్తాను, కానీ ఆ పరిధి దాటి నేను ఎప్పుడూ చేయలేదు పెద్దయ్యా. కావాలంటే మీరు ఏ విషయాన్నైనా గుర్తు చేసుకోండి. పింకీ పెళ్లి కూడా ఎందుకు చేశానంటే తను గోపి లేకపోతే చచ్చిపోతానని. తను గోపిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. ఇప్పుడు గోపితో పింకీ చాలా ప్రశాంతంగా ఉంది. కాబట్టి మీ మాటకి ఎదురు వెళ్లాల్సి వచ్చింది పెద్దయ్య, అంతేకాని ఎప్పుడు మిమ్మల్ని నేను ఏది అనుకోలేదని చెప్పి ఇంకా పాపం రాజు కూడా చెప్తూ ఉంటారు. సుమతి కూడా, బావగారు వాళ్ళిద్దరి మధ్య విభేదాలు తొలగిపోయినప్పుడు వాళ్ళని ఇంకా దూరంగా ఉంచడం కరెక్ట్ కాదు అని అంటారు సుమతి. ఇంకా ఆలోచిస్తూ ఉంటాడనమాట సూర్యప్రతాప్. నాన్న, నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. నేను ఆ రోజు నా బిడ్డకి జన్మనిచ్చాను. తను చనిపోయాడని మనం అనుకున్నాం, కానీ కాదు నాన్న, అదంతా దీపక్ ఆడిన నాటకం. దీపక్ కావాలనే ఆ రోజు చనిపోయిందని చెప్పారు, కానీ దీపక్ అబద్ధం చెప్పాడు. నా కొడుకు బ్రతికే ఉన్నాడు, బ్రతికే ఉన్నారు నాన్న అని అంటుంది రూపా. ఒక్కసారిగా సూర్యప్రతాప్ ఎమోషనల్ అవుతారు. రూపా, ఏమంటున్నావు నువ్వు అని అంటారు. అవును నాన్న, నా కొడుకు బ్రతికే ఉన్నాడు. రాజు ఆ రోజు నా కొడుకుని తీసుకువెళ్ళి నేనెక్కడ తన్ని చంపాలనుకున్నానోనని తనే పెంచుకున్నాడు. నా కొడుకుని చూస్తే నువ్వు ఆశ్చర్యపోతావు నాన్న. బంటి అని పిలుస్తుంది రూపా. అమ్మ అని చెప్పి ఇంకా బంటి అలా వస్తూ ఉంటాడు. బంటిని చూసి ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. బంటి, మీ రూప నీ కొడుక అని అంటారు సూర్యప్రతాప్. అవును నాన్న, ఈ ఇంటి వారసుడు నీ మనవడు ఈ బంటీనే అని అంటుంది రూపా. నమస్కారం తాతయ్య అని చెప్పి ఇంకా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాడు బంటి. ఇంకా సూర్యప్రతాప్ బంటి వైపు చూస్తూ చాలా ఎమోషనల్ అవుతూ ఇంకా కళ్ళలోండి నీళ్లు వస్తూ ఉంటాయన్నమాట. నిజంగా ఇంత ఇంత నా వెనకాల జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఇంకా ఎవ్వరూ దూరంగా వేరుగా ఉండాల్సిన అవసరం లేదు. రాజు, నువ్వు బంటి ఇక్కడే ఉంటారు, ఈ ఇంట్లోనే ఉంటారు. ఒకవేళ మీకు ఈ ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోయినా సరే అందరం మీరు రూపని మీ ఇంటికి తీసుకువెళ్ళండి. బంటి, నిజంగా నిన్ను చూసినప్పుడే నాకు ఎక్కడో చూసినట్టు అనిపించింది అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది ఏంటో అని చెప్పి పాపం బంటితో హ్యాపీగా మాట్లాడుతూ ఇంకా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు సూర్యప్రతాప్, రూపారాజు అలా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.